Students and parents, welcome back to my channel. J E E Advanced twenty twenty five అయితే రిజిస్ట్రేషన్ స్టార్ట్ అయింది. అయినా కానీ కొంతమంది స్టూడెంట్స్ అయితే రిజిస్ట్రేషన్లో ఇంకా మిస్టేక్ చేస్తున్నారు. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఏ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాలి, మరి ఈ మిస్టేక్స్ అయితే చేయొద్దు. ఒకసారి డీటెయిల్స్ అయితే డీటెయిల్స్లోకి వెళదాం మనం. ఇక్కడ మనం క్లిక్ చేసినట్టయితే ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఇక్కడ వెళ్ళాలమ్మా. మనకు ఈ రోజు నుంచి అయితే ట్వంటీ థర్డ్ నుంచి సెకండ్ మే వరకు అయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే జరుగుతుంది. మరి ఇది క్లిక్ చేద్దాం ఒకసారి. మరి ఆన్లైన్ రిజిస్టర్డ్ క్యాండిడేట్స్ ఇక్కడికి వెళ్ళేసి మీరు J E E main application number, password, security ఇక్కడ ఎంట్రీ అవ్వాలి. Already instructions for registered candidate రిజిస్ట్రేషన్కి ఒక ఫస్ట్ టైం రిజిస్టర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు అయితే మరి ఫీమేల్ స్టూడెంట్స్ అయితే పదహారు వందలు, ఎస్సీ ఎస్టీ పదహారు వందలు, మూడు వేల రెండు వందలు అయితే వీళ్ళు స్టూడెంట్స్ అయితే పే చేయాల్సి ఉంది. మరి రిజిస్ట్రేషను ఇక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇక్కడికి వెళ్ళి ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలమ్మా. రిజిస్ట్రేషన్ అప్పుడు మనం స్టెప్ వన్ ఏం చేయాలంటే step one login to J E E Main application number, proceed with password, successful login, personal academic details furnished. ఈ డాక్యుమెంట్స్ అయితే అప్లోడ్ చేసుకోవాలి. మీ దగ్గర రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే స్కాన్ చేసి tenth class certificate, tenth class intermediate certificate రెడీగా పెట్టుకోవాలి. Category certificate, S C, S T, O B C, N C L, E W S certificates రెడీగా పెట్టుకోవాలి. ఒకవేళ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికెట్స్ లేదు లేకపోతే వీళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. ఈడబ్ల్యూఎస్, ఓబీసీ, ఎన్సిఎల్ వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి నో నో ఇష్యూ. వీళ్ళకి ఏం చేయాలంటే ఈ ఏప్రిల్ నుంచి తీసుకున్న సర్టిఫికెట్ మాత్రమే చెల్లిద్ది. దీనికి సంబంధించిన ఈ సేవలో మీరు సబ్మిట్ చేసిన మీరు రిసిప్ట్ ఉంటుంది కదా, మీరు సర్టిఫికెట్స్ అప్లై చేసిన రిసిప్ట్ ఉంటుంది. ఆ రిసిప్ట్ డాక్యుమెంట్ మీరు పెట్టుకోండి. ఈ డాక్యుమెంట్స్ అయితే కావాలి. మరి రా ఇది ఒకటి రెండు మూడు. మరి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ అంటే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కంపల్సరీ కావాలి సర్టిఫికెట్స్. ఇది మరి పేమెంట్స్ అయిన తర్వాత మనము రిజిస్ట్రేషన్ చేస్తాం. మీరు ఫస్ట్ ఇక్కడ డైరెక్ట్ వచ్చేసేస్తాము. మీరు డైరెక్ట్ ఏంటంటే ఇక్కడ JEE Main వచ్చేసి లాగిన్ అయితే రిజిస్టర్ అయిపోతారు. తర్వాత మీరు ఫీజు పే చేయాలనుకుంటే ఈ లింక్ని క్లిక్ చేయాలి. ఇక్కడ ఫీజు ఎవరైతే ఫీజు పే చేయాలనుకున్నారో ఈ లింక్ని క్లిక్ చేయాలి. ఇక్కడికి వెళ్ళిన తర్వాత మనం రిజిస్ట్రేషన్ ఫీజు అయితే ఇక్కడ డైరెక్ట్ పేమెంట్ చేసేయాలి. Registration fee J E E Main twenty twenty five application number, date of birth ఇచ్చేసి సబ్మిట్ కొట్టేస్తే మీరు రిజిస్ట్రేషన్ పదహారు వందల రూపాయలు అమ్మాయిలకి, అదేవిధంగా మూడు వేల రెండు వందల రూపాయలు మరి ఓబీసీ ఎస్సీ మరి ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ ఓసీ పిల్లలు మేలు మేలు వాళ్ళకి ఇది కన్నా అబ్బాయిలు అయితే ఇది మరి పేమెంట్ అయితే చేసేయాలి. రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు కొంతమంది స్టూడెంట్స్ ఒక డౌట్, అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు మీరు ఒక డౌట్, లాస్ట్ ఇయర్ కొంతమంది లాంగ్ టర్మ్ స్టూడెంట్స్ అయితే ఉన్నారు. నాకు వాళ్ళ పేరెంట్స్ ఇప్పుడే జస్ట్ ఈ వీడియో చేసే ముందే కాల్ చేశారు. ఒక స్టూడెంట్ అయితే మరి అతను లాంగ్ టర్మ్ తీసుకున్నారు. ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా మరి JEE Advanced రాసాడు. JEE Advanced రాసినప్పుడు మీరు లాంగ్ టర్మ్ తీసుకున్నప్పుడు మీకు తెలిసిన తెలిసే ఉంటుంది అందరికీ, ఈ విషయం అందరికీ తెలుసు. JEE Advanced రెండు సార్లు కంటే ఎక్కువ రాయటానికి వీల్లేదు. అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకసారి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఒకసారి వీళ్ళు మాత్రమే రాయాలి. అదేవిధంగా ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఇప్పుడు తీసుకున్న వాళ్ళు లాంగ్ టర్మ్ తీసుకోవాలంటే ట్వంటీ ట్వంటీ సిక్స్లో మాత్రమే ఈ ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంది. అందుకని ఏం చేస్తారంటే మీరు ప్రతి ఒక్కరు కూడా మీరు ఫస్ట్ అటెంప్ట్ ఫస్ట్ అటెంప్ట్ ఎప్పుడు చేశారు, first attempt students first attempt చేసిన year twenty twenty four mention చేయండి అమ్మా ఇక్కడ. సో ఇది ఫస్ట్ అటెంప్ట్ అయితే ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ అయ్యిద్ది, ఇది గుర్తుపెట్టుకుని ఇయరు. లేకపోతే ఈ తప్పుగా మిస్టేక్ మరి మీరు అప్డేట్ చేసినట్టయితే మీకు JoSAAలో కౌన్సిలింగ్ ఎవరు, ఇవి డీటెయిల్స్ క్లియర్గా మెన్షన్ చేయండి. మనకి టూ టైమ్స్ మాత్రమే అలో ఉందమ్మా, టూ టైమ్స్ మాత్రమే అలో చేయాలి. Twenty twenty four long term student అయితే ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఒకసారి, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈసారి, ఇది లాంగ్ టూ టైమ్స్ మాత్రమే JEE Advancedకి లిమిటేషన్ ఉంది. మరి ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాని ఒకసారి చెక్ చేద్దాం. ఇక్కడ చూసినట్టయితే మరి ఎలిజిబిలిటీ ఇక్కడ already A one A one ఉంది కదా, ఏ వన్లో చూసినట్టయితే మీకు క్లియర్గా ఇచ్చేసాడు. ఇక్కడ ఎవరైతే ఎలిజిబిలిటీ అవ్వాలంటే ఇక్కడ క్యాండిడేట్ డిస్ట్రిబ్యూషన్ ఇక్కడ చూశారు కదా మీరు, ఆల్రెడీ JEE Main qualify అంటారు. Most of the people candidate should have among the two lakh fifty successful candidates. రెండు లక్షల యాభై వేల మంది మరి JEE Main twenty twenty five నుంచి ఇక్కడికి వస్తారు. JEE Main the percentage of various ten percent general, twenty seven percent O B C, తర్వాత general E W S, O B C fifteen percent, S C seven point S C, remaining forty percent open students with the following. వీళ్ళు మాత్రము ఇక్కడ చూడండి ఒక్కసారి డీటెయిల్స్. ఓపెన్లో పదివేల మరి లక్ష మంది అయితే ఓపెన్లో లక్ష మంది, మరి ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ ఇరవై ఐదు వేల మంది, ఓబీసీ ఎన్సీఎల్ స్టూడెంట్ అరవై ఏడు వేల ఐదు వందల మంది, ఎస్సీ స్టూడెంట్ ముప్పై ఏడు వేల ఐదు వందల మంది, ఎస్టీ పద్దెనిమిది వేల ఏడు వందల యాభై మంది. మొత్తం కలిపితే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ వస్తుందమ్మా. వీళ్ళు మాత్రమే ఎలిజిబుల్. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రెండు లక్షల యాభై వేల మందిలో serious students, non serious students ఉంటారు, గుర్తుపెట్టుకోండి. సీరియస్ స్టూడెంట్స్ ఎడితిరిగి రాస్తారు. ఈ రెండు లక్షల యాభై వేల మందిలో సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు, నాన్ సీరియస్ స్టూడెంట్స్ ఉంటారు. సీరియస్ స్టూడెంట్స్ అందరూ ప్రిపేర్ అవుతారు. నాన్ సీరియస్ స్టూడెంట్స్ కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లై చేసి రిజిస్ట్రేషన్ చేసి ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేయండి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఆల్రెడీ మరి నేను డిమోటివేట్ చేస్తున్నాను ఒక మరి సబ్స్క్రైబర్ చెప్పాడు. మీరు నాన్ సీరియస్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఎగ్జామినేషన్ అటెంప్ట్ చేయండి. ఎందుకంటే మీ లైఫ్లో కూడా ఇక JEE Advanced twenty twenty five రాయలేరు, ఇదే లాస్ట్ టైం అనమాట. ఈసారి నెక్స్ట్ టైం వస్తే ఆల్మోస్ట్ ఆల్ ఒకవేళ లాంగ్ టర్మ్ తీసుకుంటే ఇప్పుడు ఫస్ట్ టైం అనుకో, సెకండ్ టైం వాళ్ళకి అవకాశం ఉంటుంది. నాకు లాంగ్ టర్మ్ వద్దు, నేను ఆల్రెడీ ఏదో కాలేజీలో, ఎంసెట్ కాలేజీలో, ఏదో ఒక ఎన్ఐటీలో, కొంతమంది ఎన్ఐటీలో కానీ జిఎఫ్టీలో కానీ త్రిబుల్ ఐటీలో కానీ వచ్చేస్తుంది. అక్కడికి వెళ్ళి they are not eligible for the next year. ఈ సంవత్సరమే మీరు పదహారు వందల రూపాయలు నాది కాదు ఎస్సీ ఎస్టీ ఫీమేల్ క్యాండిడేట్స్, ముప్పై రెండు వందలు మరి ఓబీసీ పిల్లలు, ఈడబ్ల్యూఎస్ ఓపెన్ పిల్లలు కాదనుకుంటే మీరు ఎగ్జామినేషన్ రాయేసి రాయేసి ఎగ్జామినేషన్ అనేది మార్నింగ్ ఈవినింగ్ రెండు ఎగ్జామినేషన్ మీరు రాసేయండి. ఎందుకంటే మా ఇంట్లో కూడా మరి మా పాపకి అట్లాగే రాయటం జరిగింది. జస్ట్ నాకు రాదని తెలుసు, జస్ట్ నేను వాళ్ళకు మరి JEE Advanced రాశారని ఒక తృప్తి ఉండటం కోసం నాన్ సీరియస్గా ఉండే స్టూడెంట్స్ కూడా రాయమని నేను చెప్తున్నాను. ఎందుకంటే one day one day spend చేయాలి, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మార్నింగు మీ పేరెంట్స్ తీసుకువెళ్ళాలి, అక్కడే ఉండాలి, మధ్యాహ్నం కూడా అక్కడే ఉండాలి. ఈవినింగు మార్నింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి వెళితే మనకి ఇంటికి వచ్చేసరికి ఎయిట్ నైట్ థర్టీ అయిపోతుంది. అందుకని ప్రతి ఒక్క స్టూడెంట్ సీరియస్ స్టూడెంట్స్ ఎటు తిరిగి రాస్తారు, హండ్రెడ్ పర్సెంట్ రాస్తారు, దానిలో నో డౌట్. నాన్ సీరియస్గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు జస్ట్ అటెంప్ట్ చేయండి, నో ప్రాబ్లం. మరి ఇది నమ్మ మరి ఎలిజిబిలిటీ కండిషన్స్ ఈ విధంగా ఉంటాయి. మరి ఏజ్ విషయానికి వస్తే ఏజ్ విషయానికి వస్తే ఏజ్ ఎవరెవరితో ఎలిజిబుల్ ఎలిజిబిలిటీ అంటే మరి candidate should have less born, మరి రెండు వేల తర్వాత ముందు తర్వాత పుట్టిన వాళ్ళు కాబట్టి five years age relaxation S C S T these candidate should be should have been born on nineteen ninety five nineteen ninety five తర్వాత వీళ్ళు పుట్ట పుట్టిన మరి బోర్న్ అయితే ఉండాలి నైన్టీన్ నైంటీ ఫైవ్ తర్వాత. తర్వాత వీళ్ళు ఈ మధ్యలో on or after nineteen ninety five two thousand seven after two thousand seven వాళ్ళు ఇది పుట్ట అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే నైన్టీన్ నైంటీ ఫైవ్ వరకు పుట్టుండాలి. మరి the candidate should have born on or after, మరి మిగతా వాళ్ళు రెండు వేల తర్వాత పుట్టి అయితే ఉండాలి. ఫైవ్ ఇయర్స్ వెనక్కి వెళ్తే నైన్టీన్ నైంటీ ఫైవ్ వస్తుంది. అదేవిధంగా చెప్తుంటే ఇక్కడ చూసినప్పుడు నంబర్ ఆఫ్ అటెంప్ట్స్ మనం చేసాం కదా, number of attempts number of అటెంప్ట్స్లో a candidate can attempt J E E Advanced to maximum of two times in successful consequent year. అంటే సక్సెస్ఫుల్ కన్సిక్వెంట్ అంటే పక్క పక్కన రెండు, సపోజ్ లాస్ట్ ఇయర్ ఒక స్టూడెంట్స్ రెండు వేల ఇరవై నాలుగులో రాయొచ్చు, రెండు వేల ఇరవై ఐదులో రాయొచ్చు, ఇది వీళ్ళ కాంబినేషన్. సపోజ్ ఇరవై ఇరవై నాలుగు స్టూడెంట్స్ ఏంది ఇరవై ఇరవై ఐదులో రాయొచ్చు, అప్పుడు ఒక టర్మ్ అయింది, ఇది రెండు టర్ము. మరి ఇంకో కేసులో ఏంటంటే మరి ఇప్పుడు సపోజ్ ఇప్పుడు షార్ట్ టర్మ్ స్టూడెంట్స్ రెండు వేల ఇరవై ఐదు వీళ్ళు నెక్స్ట్ టైము రెండు ఇరవై ఆరుకి మాత్రమే రాయొచ్చు. అంటే ఇది ఫస్ట్ టైము, ఇది సెకండ్ టైము. ఈ రెండు ఇరవై ఇరవై నాలుగు స్టూడెంట్స్ ఇక్కడ not eligible, ఇరవై ఇరవై ఆరులో they are not eligible to write J E E Advanced examination. మరి చూసినట్టయితే మరి next appear in class equivalent examination, ఇది చూసినట్టయితే ఈక్వలెంట్ ఎగ్జామినేషను చూద్దాం. మీరు ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. ఇది the candidate should have appeared for the class intermediate for the first time in twenty four twenty five ఇరవై నాలుగులో ఇంటర్ పాస్ అయ్యి ఉండాలి, లేకపోతే ఇరవై ఐదులో నేను ఇంటర్ పాస్ ఉండాలి. నేను ఇరవై మూడులో పాస్ అయ్యాను సార్, నేను ఎలిజిబుల్ అంటే కాదు. ఈ కండిషన్స్ సాటిస్ఫై అయితేనే మీరు అడ్వాన్స్ ఎగ్జామ్ రాయండి. అనవసరంగా మీ టైం మీరు వేస్ట్ చేసుకోవద్దు, అది గుర్తుపెట్టుకోండి. ఇరవై నాలుగులో పాస్ అవ్వాలి, ఇరవై ఐదులో పాస్ అవ్వాలి. We have appeared class twelve in twenty three first time twenty three or earlier not eligible. ఇక్కడ గుర్తుపెట్టుకోండి. ఇరవై మూడు ఇరవై రెండులో నేను ఇంటర్మీడియట్ పాస్ అయ్యాను, ఇప్పుడు JEE Advanced రాయొచ్చు అంటే రాయకూడదు. ఎట్టి పరిస్థితుల్లో you are not eligible. By appearance class twelve examination mention board, ఇది గుర్తుపెట్టుకోండి. ఈ ఎగ్జామినేషన్ ఇది intermediate board twenty three twenty eight twenty three candidates board we have appeared their class exam are eligible for appear meet all eligibility in case of. ఇది మన ఇది బేసిక్ అమ్మ, ఇరవై ఇరవై మూడు వాళ్ళు not eligible, అది గుర్తుపెట్టుకోండి. మరి ఒకటి గుర్తుపెట్టుకోండి, సుప్రీంకోర్టు ఈ మధ్య ఒక గైడ్ లైన్స్ ఇవ్వడం అయితే జరిగింది. The honourable Supreme Court of has pass the direction writ petition civil twenty twenty five permitting those కొంత కొంతమంది స్టూడెంట్స్ని అయితే అలో చేస్తున్నారు. Twenty twenty five we have withdrawn from the previous courses and dropped out twenty twenty four. వాళ్ళు ట్వంటీ ట్వంటీ ఫోర్లో డ్రాప్ తీసుకున్న వాళ్ళు ఈ పీరియడ్లో నవంబర్ నవంబర్ ఐదో తారీఖును ఇరవై ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిదో తారీఖు నవంబర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో advance to register for J E E Advanced twenty twenty the prospective candidate who are eligible for register. ఇక్కడ వీళ్ళు మాత్రము ఎలిజిబుల్ అయితే ఉన్నారు. మళ్ళీ ఇంకో కండిషన్ అయితే ఎవరు JEE Advanced అయితే రాయకూడదు అన్నారు. Candidate should not have been admitted into any I I T. మరి ఐఐటిలో ఎక్కడ కూడా academic year that have listed in JoSAA business rules twenty twenty five irrespective whatever not candidate continued in the program accepted I I T, ఎక్కడ కూడా జాయిన్ అయ్యి ఉండకూడదు, అది గుర్తుపెట్టుకోండి. The who admission to was cancelled whatever reason after joining any I I T not eligible. Suppose మీరు లాస్ట్ ఇయర్ జాయిన్ అయ్యారు, మీ అడ్మిషన్ మీరు క్యాన్సిల్ చేసుకున్నారు, you are not suppose to write the J E E Advanced examination, అది గుర్తుపెట్టుకోండి. The candidate who have admitted to any preparatory courses any of the I I Ts for the first time. మరి ఎస్సీ ఎస్టీ వాళ్ళు ప్రిపరేటరీ కోర్సెస్ జాయిన్ అయ్యి ఉంటారమ్మా, వాళ్ళు they are not eligible. Candidate who admitted to preparatory courses in any of the I I T first time in can appear for J E E Advance. వాళ్ళు రాయొచ్చు, ప్రిపరేటరీ కోర్సెస్ వాళ్ళు రాయొచ్చు. ప్రిపరేటరీ కోర్సెస్ అని కొన్ని ఉంటాయి. మరి ఆ ఎస్సీ ఎస్టీ స్టూడెంట్ వాళ్ళు ఇప్పుడు JEE Advance they can write అనమాట. The candidate who has set allotted seat in I I T through JoSAA twenty four didn't report to online in any reporting center with withdraw before last round of seat allotment, had their seat cancelled before last round of seat allotment are eligible for J E E Advance. ఇది candidates allotted last time last year క్యాండిడేట్కి సీట్ వచ్చిందమ్మా. సీట్ వచ్చిన తర్వాత జోసాలో డిడెంట్ రిపోర్ట్ చేయలేదు online any reporting, withdraw before last time withdraw చేసుకున్నాడు, had their seat cancel cancel చేసుకున్నారు before last round of seat allotment of I I T are eligible for the J E E Advanced. However, all these cases candidate is also required to fulfill the conditions.
మరి A one to A four ఇవి కండిషన్స్ని ఫుల్ఫిల్ చేయాలి. మరి A one to A four, A one to four four మరి ఇది కండిషన్స్ అయితే పర్ఫార్మెన్సు మన కండిషన్స్ ఉన్నాయి కదా, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఇవి ఫుల్ఫిల్ చేయాలి. లేకపోతే మీరు you are not eligible to write the advance examination. Students, మరి ఎవరైతే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వాలనుకున్నారో ఐఐటికి సంబంధించినవి, ఎన్ఐటి, త్రిబుల్ IT, జిఎఫ్టీకి మన mentorship ఇవ్వడం అయితే జ- మన మెంటర్షిప్లో జాయిన్ అనుకున్న స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఈ నెంబర్కి మనకు వాట్సాప్ చేసి ఇక్కడ క్యూఆర్ కోడ్కి టూ థౌజండ్ రూపీస్ అయితే పే చేయాలి. Only I I T advance I I T N I T వాళ్ళు మాత్రమే చేయాలి. ఇది అమౌంట్, ఇది వాట్సాప్ నంబర్ అమ్మ. ఇది కాల్ చేసి ఏమైనా డౌట్ ఉంటే కూడా అడగొచ్చు. No issue. Thanks, all the best student. మరి ప్రతి ఒక్కరు కూడా అడ్వాన్స్గా అప్లై చేయండి, మిస్టేక్స్ లేకుండా అప్లై చేయండి, లేకపోతే మీ అప్లికేషన్ చెల్లదు. Thanks, all the best, bye.